నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో 15 రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగత అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత 15 రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి యొక్క స్థితిని చూసినట్టయితే మనము గ్రహ సంచారము ముఖ్యంగా వీరికి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశిలో ఉంటాయి. ఈ యొక్క కన్యారాశి యొక్క స్థితిని చూసినట్టయితే మనము జన్మంలో కేతువు రవి సంచారం జరుగుతుంది. అట్లనే రెండో స్థానంలో శుక్ర సంచారము, పంచమంలో శని వక్రగతి వీక్షణతో ఐదవ రాశి సంచారము, అట్లానే రాహు సప్తమ స్థాన సంచారము, అట్లాగే గురుడు వీరికి 10వ స్థానం 9వ స్థానం సంచారము, కుజుడు 10వ స్థానం సంచారము, అట్లాగే బుధుడు 12వ రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి వీరికి చిటికను వేలు కానీ కడుపులో కానీ అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే తిన్నది కొంతవరకు అరక్కపోవటము, అయితే లేటుగా తినడం భోజనం కానీ, కండిషన్గా అంటే కొంత బాగుంది అని నచ్చి అతిగా తినటం వల్ల కూడా ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కంట్రోలింగ్లో ఫుడ్ అనేది కంట్రోల్లో పెట్టుకొని తినడం మంచిది. తర్వాత బుధుడు వల్ల కొన్ని విపరీతమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాం. అట్లనే వీళ్ళకు ఎక్కడైతే పేరుందో ఆ పేరు అక్కడి నుంచి మారిపోవటం. తర్వాత జన్మంలో రవి కేతులు సంచారం వల్ల కొంత వైరాగ్యం కలగటము, అంటే ఎంత చేసినా ఇంతేనా అనే ఒక ఫీలింగ్ రావటం. రజోగుణము అంటే కోపం కసిరించుకుంటుండడం రవి జన్మంలో ఉండడం వల్ల. కసిరించుకోవడం వల్ల ఏమవుతుంది, ఎప్పుడు కసిరించుకోవడమే తప్ప కరెక్ట్గా మాట్లాడే తత్వం లేదేమో అనుకుంటారు వాళ్ళని చూసి ఈ యొక్క జన్మరాశిలో రవి సంచారం వల్ల. శుక్రుడు రెండులో ఉండటం వల్ల కుటుంబంలో మేము గుర్తింపు ఉంటుంది, బయట గుర్తింపు లేకపోయినా కుటుంబంలో గుర్తిస్తారు. మీరు మంచి చేశారు, మంచిగా ఉన్నారు, అంతా బాగుంది. బయట వాళ్ళు గుర్తించకపోయినా పర్లేదు, ఇంట్లో వాళ్ళు గుర్తించారు కానీ కొద్దిగా ఇది ఉంటుంది. సంతానం వల్ల కొంత ఇబ్బందులు ఉంటాయి, చికాకులు ఉంటాయి. చెప్పిన మాట వినకపోవటం, చదువుకోకపోవటంతో పాటు కొంత అనారోగ్యం అనేది కూడా మొండిగా వ్యవహరించడం ప్రతి పనిలోనూ. అట్లే రాహు సప్తమ స్థాన సంచారం వల్ల అంటే పని అవుతుందని వెళ్ళటం, పని కాకపోవటం, అంత దూరం వెళ్ళటం, మళ్ళీ తిరిగి రావటం. ఇవాళ పని అయిపోతుంది అనుకుంటాం, వెళ్తారు, ఏమీ పని జరగదు. రేపు వెళ్దాం, రేపు వెళ్ళినా అంతే, వృధా సంచారం, వెళుతూ ఉండడం రావటం ఇదే. దానివల్ల ఏంటంటే అయ్యా ఇంత పని మొదలుపెట్టినా ఇంకా కాలేదు అని ఒక మనసులో భావన ఉంటూ ఉంటుంది. తర్వాత గురువు 9వ స్థాన సంచారం వల్ల పూర్వపుణ్యం ఏమన్నా చేసుకుంటే వాళ్ళ కొంత గొప్ప దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అట్లాగే యజ్ఞయాగాది కృతువులు, క్షేత్ర దర్శనాలు చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. 10లో కుజుడు సంచారం వల్ల ఉద్యోగంలో కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. ప్రెషర్ పెట్టడం మీ మీద, చేస్తారా లేదా, వీళ్ళని ఎట్లయినా పరీక్ష పెట్టాలా అని ఒక పరీక్షల్లో మేము కూర్చోబెడతారా, పరీక్ష నెగ్గుతారా లేదా అనేది మీ మీద ఆధారంగా ఉంటుంది. మీకు తెలివితేటల ద్వారా దాన్ని బయటపడచ్చు. కాబట్టి జన్మంలో అట్లా 12లో బుధుడు సంచారం వల్ల కొంత సొంత వాళ్ళు అంటే కొంత రిలేషన్, దూరంగా ఉండే రిలేషన్స్ ద్వారా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. మొత్తం మీద గురువు యొక్క అనుగ్రహం వల్ల కొంత గొప్ప బయటపడే అవకాశం ఉంటుంది మాస ఉత్తరార్ధం.
మిగతా జన్మరాశిలో రవి సంచారం వల్ల సూర్యుడు యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. సూర్యుడు యొక్క హోమం, సూర్యుడు యొక్క నమస్కార ప్రియ అంటారు కాబట్టి సూర్యుడికి ప్రదక్షిణాలు చేయటం, సూర్యుడు యొక్క తర్పణం అర్ఘ్యప్రదానం చేయటం, అవన్నీ కూడా చాతగాని వాడు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. సూర్యదేవాలయానికి కూడా వెళ్ళి దర్శనం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ప్రతి ఆదివారం అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమార్చన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు.
అలాగే గురుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో మరి కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.